Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో NEET, EAMCET, EAPCET prepare అవుతున్న వాళ్ళ కోసం తెలుగు మీడియంలో సంబంధించినటువంటి జీవశాస్త్ర వర్గీకరణ, బయోలాజికల్ క్లాసిఫికేషన్ సంబంధించి కొన్ని బిట్స్ ఏంటంటే వీళ్ళు చూద్దాం. అంటే NEET EAMCET point ఆఫ్లో ఏ విధంగా బిట్స్ వస్తాయి, మనం ఏ విధంగా అవి చేయాలనేది మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి అని వీడియో చేయడం జరుగుతుంది. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ బిట్ చూద్దాం ఒకసారి. ఇక్కడ ఫస్ట్ బిట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, వైరస్లో ఉండునది అంటే క్రింద మనకి ఒక 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వైరస్లో క్రింద వాటిలో ఏముంటుందని చెప్పి అడగడం జరిగింది. ఫస్ట్ ఏ చూద్దాం, ప్రోటీన్ తొడుగు లోపల డిఎన్ఏ, అలాగే కేంద్రక పూర్వకణం యొక్క న్యూక్లియాయిడ్, తర్వాత ఒక క్రోమోజోము, డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ. సో వీటిలో వైరస్లో ఏముంటుంది అని చెప్పి అడగడం జరిగింది. వైరస్లో డిఎన్ఏ ఉంటుంది, అదేవిధంగా ఆర్ఎన్ఏ కూడా ఉంటుంది, అలాగే ఒక క్రోమోజోమ్ ఉంటుంది. సో వైరస్లో మనకి క్రోమోజోమ్ అనేది ఇక్కడ ఉండదు. దీని తర్వాత అంటే కేంద్రక పూర్వకణం, వైరస్లు అనేవి కేంద్రక పూర్వకణం అంటే కణ నిర్మాణాన్ని కలిగి ఉండవు. సో నెక్స్ట్ ఏంటంటే ప్రోటీన్ తొడుగు ఉండి దాని లోపల డిఎన్ఏ ఉంటుంది. ఇది మనకి కరెక్ట్ ఆప్షన్ కింద చెప్పవచ్చు. ఎందుకంటే మనకి లోపల ఒక డిఎన్ఏ ఉండి దాని చుట్టూ కూడా మనకి ఏమవుతుందంటే ఒక ప్రోటీన్ తొడుగు ఉంటుంది. ఇది వైరస్ నిర్మాణం. అయితే డిఎన్ఏ ఆర్ఎన్ఏ కూడా ఉంటుంది కదా సార్, ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అనుకోవచ్చు కదా అనుకుంటే డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ రెండు కూడా ఏ వైరస్లోనూ కూడా ఉండవు. అయితే డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ ఉండడం జరుగుతుంది. క్రోమోజోమ్ ఉండదు, కేంద్రక పూర్వకణం యొక్క న్యూక్లియాయిడ్ అనేది కూడా ఉండదు. ఇక్కడ మనకి ప్రోటీన్ తొడుగు లోపల డిఎన్ఏ అంటే ప్రోటీన్ తొడుగు లోపల ఆర్ఎన్ఏ అని ఆప్షన్ కూడా కరెక్ట్ అవుతుంది. ప్రోటీన్ తొడుగు లోపల డిఎన్ఏ ఆప్షన్ కూడా కరెక్టే, లేదా ప్రోటీన్ తొడుగు లోపల డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ అనే ఆప్షన్ ఇచ్చారు కరెక్ట్ అవుతుంది. సో ఇది మనకి ఓవరాల్గా ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ తాలూకా ఆన్సర్. అలాగే నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఒకసారి చూద్దాం మనం. సో సెకండ్ క్వశ్చన్కి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, You bacterium నుండి ఆర్కీ బ్యాక్టీరియా ఈ క్రింది లక్షణాల్లో విభేదించును. అలాగే you bacteria ఒకటి, ఆర్కీ బ్యాక్టీరియా ఒకటి. అయితే క్రింద నాలుగు లక్షణాలు ఇవ్వడం జరిగింది. ఏ లక్షణాలు విభేదించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది. ఏ ప్లాస్మా త్వచ నిర్మాణము, బి పోషణ విధానము, సి కణం యొక్క ఆకారము, నెక్స్ట్ డి ప్రత్యుత్పత్తి విధానం. సో దీనిలో ఏది రెండింటికి డిఫరెన్స్ ఉంటుందంటే ఇప్పుడు చూడండి, ప్లాస్మా త్వచం యొక్క నిర్మాణం అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది. సో ఏముంటుందంటే ఆర్కీ బ్యాక్టీరియంకి వచ్చేసరికి ఏమవుతుంది, ఆర్కీ బ్యాక్టీరియం అనేది అన్ని రకాల ఆవాసాల్లోనూ ఇవి మ్యాక్సిమం పెరగగలుగుతాయి. అన్ని రకాల ఆవాసాల్లో పెరగడానికి కారణం ఏంటంటే వీడి యొక్క ప్లాస్మా త్వచంలో సూడో మ్యూరిన్తో పాటు కొన్ని ఏవైతే లిపిడ్స్ తాలూకు గొలుసుల కింద లిపిడ్స్ అన్ని కూడా ఎక్కువగా ఫామ్ అవడం జరుగుతుంది. సో ఇది మనకి అందువల్ల ఏంటంటే ఆర్కీ బ్యాక్టీరియా ఎటువంటి ఆవాసాల్లోనూ ఉండడం జరుగుతుంది. సో ఇటువంటి నిర్మాణాలు ఏమి కూడా యూ బ్యాక్టీరియాలో మనకి కనిపించవు. సో కాబట్టి ఏ క్రింది లక్షణాల్లో ఏ లక్షణం విభేదం చూపిస్తుందంటే ఓన్లీ మనం ఏంటంటే ప్లాస్మా త్వచం యొక్క నిర్మాణంలో మాత్రమే కొద్దిగా మనకి విభేదం చూపిస్తుంది. సో మిగతావన్నీ కూడా మ్యాక్సిమం చాలా వరకు ఒకే రకంగా ఉండడం జరుగుతుంది. సో ఇది సెకండ్ క్వశ్చన్ తాలూకా ఆన్సర్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి వస్తే చూద్దాం ఒకసారి.
థర్డ్. సో థర్డ్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, టీఓ డైనర్ కనుగొన్నది. టీఓ డైనర్ అనే సైంటిస్ట్ ఏం కనుగొన్నని చెప్పాడు. ఇక్కడ మనం చూడండి, 4 ఆప్షన్స్ మరలా ఇవ్వడం జరిగింది. 4 ఆప్షన్స్లో స్వేచ్ఛాకారక సంక్రమణకారక డిఎన్ఏ అని ఇవ్వడం జరిగింది. స్వేచ్ఛాకారక సంక్రమణకారక డిఎన్ఏ. నెక్స్ట్ సంక్రమణకారక ప్రోటీన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బ్యాక్టీరియోఫేజ్ ఇవ్వడం జరిగింది. సంక్రమణకారక స్వేచ్ఛ ఆర్ఎన్ఏ. ఇలా మనకి 4 ఆప్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 4 ఆప్షన్లో టీఓ డైనర్ కనుక్కుంది అంటే ఇక్కడ మనం చూడండి, వైరస్, వైరాయిడ్స్, ప్రియాన్స్ అని కొన్ని ఉంటాయి. సో వైరస్ అంటే ప్రోటీన్ ఏదైతే మనకు లోపల జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది, అంటే కేంద్రకామ్లము, కేంద్రకామ్లం చుట్టూ ప్రోటీన్ తొడుగు ఉంటే, రెండు ఉంటే వైరస్లు అంటాము. ఓన్లీ మనకేంటే ప్రోటీన్ తొడుగు లేకుండా ఓన్లీ కేంద్రకామ్లం మాత్రమే కలిగి ఉంటే వాటిని వైరాయిడ్లు అంటాము. ప్రియాన్లు అంటే కేంద్రకామ్లం లేకుండా ఓన్లీ త్వచాన్ని, ప్రోటీన్ త్వచాన్ని కలిగి ఉంటే వాటిని ప్రియాన్లు అంటాం. అయితే ఈయన కనుగొన్నది ఏంటంటే ఈ పొటాటో స్పిండిల్ ఫైబర్ డిసీజ్ అని ఒక డిసీజ్ కనుగొన్నాడు, అంటే ఏదైతే బంగాళాదుంపలో. అయితే దానికి కారణం ఏంటంటే ఓన్లీ ఆర్ఎన్ఏ మాత్రమే కనిపించింది. సో ఇక్కడ మనకంటే అంటే ఇది వైరస్ కాకుండా ఏమవుతుందంటే వైరాయిడ్ అని చెప్పొచ్చు. వైరాయిడ్ అంటే ప్రోటీన్ త్వచం లేకుండా ఓన్లీ మన కేంద్రకామ్లాన్ని మాత్రమే కలిగి ఉండి వ్యాధిని కలిగించే వాటిని మనం వైరాయిడ్స్ అంటాం. సో ఆ వైరాయిడ్స్ సంబంధించిన దాన్ని టీఓ డైనర్ అనే సైంటిస్ట్ కనుగొన్నాడు. అది దేనికంటే మ్యాక్సిమం మొక్కలను నాశించేటటువంటి, మొక్కలను వ్యాధి కలిగించేటటువంటి వైరస్లు అన్నింటిలోనూ కూడా కేంద్రకామ్లం ఆర్ఎన్ఏ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మనకు స్వేచ్ఛా కేంద్రక కారక డిఎన్ఏ అనేది రాంగ్ అవుతుంది. అలాగే సంక్రమణ కారక ప్రోటీన్ మళ్ళీ ఇదేంటంటే ఇవి ప్రియాన్లోకి రావడం జరుగుతుంది, కాబట్టి ఇది కూడా కాదు. బ్యాక్టీరియోఫాజ్ అంటే బ్యాక్టీరియల్ మీద ఎఫెక్ట్ చేస్తుంది, బ్యాక్టీరియల్ నాశిస్తాయి కాబట్టి వీటిని మనం బ్యాక్టీరియోఫాజ్ అంటే ఇది కూడా కాదు. సంక్రమణకారక స్వేచ్ఛ ఆర్ఎన్ఏ ఇది ఆయన కనుగొన్నది. టీఓ డైనర్ కనుగొన్నది ఏంటంటే సంక్రమణకారక స్వేచ్ఛ ఆర్ఎన్ఏ అని, అంటే వైరాయిడ్స్ నేను కనుగొనడం అనేది జరిగింది. ఇది నెక్స్ట్ క్వశ్చన్. దీని తర్వాత చూద్దాం ఒకసారి. నెక్స్ట్ చూడొచ్చు, 5 రాజ్యాల వర్గీకరణకు సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా జరిగింది. 5 రాజ్యాల వర్గీకరణలో క్లామిడోమోనాస్, క్లోరెల్లా రాజ్యం ఏది? సో 5 రాజ్యాల వర్గీకరణలో మనకి ఏం చెప్తాం? Monera, Protista, Fungi, Plantae, Animalia, ఇలా మొత్తం 5 రాజ్యాలు. ఆర్హెచ్ విట్టేకర్ అనే సైంటిస్టు 5 రాజ్యాల వర్గీకరణని వర్గీకరించిన తర్వాత మొనేరాలో అన్ని కూడా కేంద్రక పూర్వజీవులను చేర్చారు. అంటే మ్యాక్సిమం బ్యాక్టీరియంలు అన్ని కూడా మనకి మొనేరాలో చేర్చారు. తర్వాత మనకంటే ఫంగై అని సపరేట్ అయిపోయింది. తర్వాత ప్లాంటే అని మొక్కలన్నీ అందులో చేర్చారు. జంతువులన్నీ కూడా యానిమేలియాలో చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ క్లామిడోమోనాస్, ఈ క్లోరెల్లా రెండు కూడా మనకంటే ఇవి కేంద్రకాన్ని కలిగి ఉన్నటువంటి నిజ కేంద్రక జీవుల కింద మనకు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది స్టార్టింగ్ అంటే ఏదైతే మనం రెండవ రాజ్యం వరకు ఏదైతే ఉందో అంటే మొనేరా తర్వాత వస్తుంది ఏంటంటే ప్రొటిస్టా. సో ప్రొటిస్టా వర్గానికి చెందుతాయి. సో ఆల్గేకి కాదు, ప్లాంటే కాదు, మొనేరా. ఇక్కడ అన్ని కేంద్రక పూర్వజీవులు. ఇక్కడ అన్నీ మనకి ఏముంటాయంటే మొక్కలకు సంబంధించినవి. సో ఆల్గేలోకి వచ్చేసరికి శైవలాలకు సంబంధించినవి ఉంటాయి. సో కాబట్టి మీకు ఏముందంటే ప్రొటిస్టాలో మాత్రమే ఈ క్లామిడోమోనాస్, క్లోరెల్లా రెండు కూడా ఉండడం జరుగుతుంది. సో కాబట్టి ఇది 5 రాజ్యాల వర్గీకరణకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. సో దీని తర్వాత క్వశ్చన్ ఏంటంటే ఒకసారి చూద్దాం మనం. నెక్స్ట్ క్వశ్చన్కి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, నెక్స్ట్, బ్యాక్టీరియాల్లో మైటోకాండ్రియా నిర్వర్తించు విధిని నిర్వర్తించు కణాంగం ఏది? అంటే బ్యాక్టీరియంలో వచ్చేసరికి అంత ఎక్కువ కణాంగాలు అనేవి ఇందులో ఉండవు. అయితే ఈ బ్యాక్టీరియంలో మైటోకాండ్రియా తాలూకా ఏంటంటే శక్తిని, అంటే శక్తి ఉత్పాదక కేంద్రకంగా ఉండాలి. సో శక్తి ఉత్పాదక కేంద్రకం కింద పనిచేసేది బ్యాక్టీరియంలో ఉన్న కణాంగం ఏంటని అడిగాడు. ఇక్కడ చూడండి, A nucleoid, B ribosomes, C కణకవచము, D mesosomes. ఇలా మనకి 4 ఇవ్వడం జరిగింది. ఈ 4లోను కూడా న్యూక్లియాయిడ్ అనేది మనకి దీనికి సంబంధించినది రాదు. అలాగే రైబోసోమ్లు అనేవి బ్యాక్టీరియంలో రైబోసోమ్లు అంటే రైబోసోమ్లు ఉంటాయి కానీ అది మనకి ఏంటంటే ఇక్కడ మనకి దీనికి సంబంధించినటువంటి దీనిలో ప్రోటీన్లు అంటే రైబోసోమ్స్ తాలూకా మెయిన్ ఫంక్షన్ ఏంటంటే ప్రోటీన్ల తాలూకా ఉత్పత్తికి ఉపయోగపడతాయి. సో కాబట్టి కాదు, కనకవచం కూడా కాదు. అయితే మీసోసోములు అంటే బ్యాక్టీరియంలో అక్కడక్కడ లోపలికి ఇలా మడతలు పడి ఉంటాయి. ఇలా మడతలు పడి ఉన్నటువంటి దీన్ని మనం ఏమంటే మీసోసోమ్స్ అంటాము. ఈ మీసోసోమ్లే మైటోకాండ్రియా ఏదైతే పని చేస్తుందో అదే పనిని బ్యాక్టీరియంలో మీసోసోమ్లు అనేవి చేస్తాయి. అంటే కనుక ఏదైతే మన కణత్వచం ఏదైతే ఉందో అది లోపలికి ముడతలు పడి ఉన్నటువంటి నిర్మాణాలను ఏమన్నా అంటే మీసోసోమ్లు అని చెప్పడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించిన ఆన్సర్. అంటే మీసోసోములు డి అనేది ఆప్షన్ 1 కరెక్ట్ ఆప్షన్ కింద మనం చెప్పొచ్చు. సో దీని తర్వాత వస్తుంది చూడొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి బ్యాక్టీరియాల చలనంలో తోడ్పడే నిర్మాణం ఏంటి? బ్యాక్టీరియల్ చలనానికి ఏ నిర్మాణం తోడ్పడుతుంది? సో తోడ్పడితే ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో 4 ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. 4 ఆప్షన్స్లోనూ ఫింబ్రియా ఒకటి, నెక్స్ట్ ఫింబ్రియా తర్వాత ఇచ్చింది ఏంటంటే కసాబాలు, కసాకాలంలో ఇది కసాబాలు, ఇది ఒత్తుబా, ఇవి కసాబాలు, తర్వాత శైలికలు, పిలి. అయితే ఇక్కడ మనకి పిలి అనేది ఏమవుతుందంటే ఈ కాంజుగేట్ సంయుగ్మంలో యూజ్ అవుతుంది. శైలికలు కూడా బ్యాక్టీరియాలో శైలికల నిర్మాణాలు ఉండవు, ఫింబ్రియా అనేవి ఉంటాయి. కానీ ఇక్కడ మనకి ఆప్షన్ ఏంటంటే కసాబాలు. ఎందుకంటే బ్యాక్టీరియంలో ఒకవైపు ఒక కసాబు ఉండొచ్చు, లేదా రెండు వైపులు ఉండొచ్చు, మొత్తం బాడీ మొత్తం కూడా ఉండొచ్చు. ఇలా కసాబాల నిర్మాణం కసాబాల ద్వారా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కదులుతూ ఉంటుంది. కాబట్టి నేను ఏమంటే దీనికి ఆన్సర్ బ్యాక్టీరియాలో చలనంలో తోడ్పడే నిర్మాణాలు ఏంటంటే కసాబాల కింద మన ఆన్సర్ అనేది చెప్పొచ్చు. ఇది నెక్స్ట్ క్వశ్చన్. సో దీని తర్వాత క్వశ్చన్ ఏంటంటే చూద్దాం ఒకసారి. 5 రాజ్యాల వర్గీకరణలో వర్గీకరణకు ప్రధానంగా తోడ్పడిన లక్షణం ఏంటి? 5 రాజ్యాల వర్గీకరణలో వర్గీకరణ ఒకటి, కేంద్రక నిర్మాణం ఒకటి ఇవ్వడం జరిగింది, పోషక విధానం ఒకటి, కణకవచ నిర్మాణం ఒకటి, లైంగికోత్పత్తి ఒకటి. 4 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. 5 రాజ్యాలు అంటే ఆర్హెచ్ విట్టేకర్ సైంటిస్ట్ 5 రాజ్యాల వర్గీకరణ చేసినప్పుడు 5 రాజ్యాల వర్గీకరణలో దేని యొక్క నిర్మాణాన్ని ప్రధానంగా ఇక్కడ ఇచ్చిన వాటిలో దేని అంటే ప్రాతిపదికగా తీసుకోవడం జరిగిందంటే కణకవచం యొక్క నిర్మాణం. మోస్ట్ ఇంపార్టెంట్, కణకవచం యొక్క నిర్మాణాన్ని ఆధారంగా తీసుకొని ప్రధానంగా ఏంటంటే నేను 5 రాజ్యాలను వర్గీకరించడం జరిగింది. కణకవచం ఉందా లేదా అన్న దాని మీద బేస్ చేసుకొని ఈ 5 రాజ్యాల వర్గీకరణ ఇక్కడ మనకి చూపించడం జరిగింది. సో ఇది దీని క్వశ్చన్ తలకి ఆన్సర్. సో దీని తర్వాత క్వశ్చన్ వచ్చేసరికి బ్యాక్టీరియంలోని కణాంగాలు. సో బ్యాక్టీరియాలోని ఏ కణాంగాలు ఉంటాయి? ఒకటి కేంద్రకము, 2 ఏటీ రైబోజోమ్స్, అలాగే మీసోసోమ్స్, రైబోజోమ్లు, ఇలా మొత్తం 4 ఇచ్చారు. సో బ్యాక్టీరియంలో కణంలో బ్యాక్టీరియంలో అంటే జీనోపోర్ ఉంటుంది.
అంటే జీన్ అంటే కేంద్రకం అనేది డైరెక్ట్గా ఉండదు, ఎందుకంటే ఇది ప్రో క్యారెట్ కాబట్టి, అంటే నిజ కేంద్రక పూర్వ కణం కాబట్టి దీనిలో కేంద్రకం స్పెసిఫిక్గా ఉండదు. నెక్స్ట్ 80S ribosomes అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, రైబోసోమ్స్ రెండు రకాలు, 70S ఒకటి ఉంటుంది, అదేవిధంగా 80S ఒకటి ఉంటుంది. 80S ribosomes ఎప్పుడు కూడా నిజ కేంద్రక జీవుల్లో ఉంటాయి. 70S రైబోజోమ్లు ఎప్పుడు కూడా కేంద్రక పూర్వ జీవుల్లో ఉంటాయి. సో కాబట్టి మనకి ఇక్కడ ఏమవుతుందంటే 80S ribosomes కాబట్టి బ్యాక్టీరియా అనేది కేంద్రక పూర్వ కణం కాబట్టి 80S ribosomes ఉండవు. నెక్స్ట్ మీసోసోమ్స్ అనేవి ఉంటాయి. ఇవి కాకపోతే మీసోసోమ్స్ అనేవి లోపల కణతో చేతితో అది ముడతలు ప్రకారం ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్న కణాంగం ఏంటంటే రైబోజోమ్లు. బ్యాక్టీరియంలో 70S రైబోజోమ్లు అయితే మాత్రం ఇక్కడ 80 అని మెన్షన్ చేయడం లేదు, 80S ribosomes అని మెన్షన్ చేయడం లేదు. యాక్చువల్ రైబోజోమ్స్ ఉంటాయి. ఏ రైబోజోమ్స్ ఉంటాయి అంటే 70S ribosome. ఇక్కడ మనం 70S 80S అనే రైబోజోమ్స్ అని చెప్పాం కాబట్టి రైబోజోమ్స్ 70S ఉండొచ్చు, 80S ఉండొచ్చు. కాబట్టి దీన్ని మనం స్పెసిఫిక్గా ఆన్సర్ కింద మనం తీసుకోవచ్చు. సో 80S అంటే రైబోజోమ్స్ ఉంటాయి కానీ 80S ribosomes ఉండవు కాబట్టి ఈ ఆప్షన్ మనం చూస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. దీని తర్వాత క్వశ్చన్ చూద్దాం. దీనికి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, ఫ్లూరో నిమోనియా లాంటి జీవులు వేటికి చెందుతాయి? మనకంటే ఫ్లూరో నిమోనియా PPSOs అంటాం వీటిని. అంటే pleuro pneumonia PPLO sorry pleuro pneumonia like organisms అంటాం, PPLOs. So ఇది మనకి ప్లూరో నిమోనియా లాంటి జీవులు దేనికి చెందుతాయి? దేనికి చెందుతాయి ఆర్కీ బ్యాక్టీరియా ఒకటి ఇవ్వడం జరిగింది, ఫంగై ఒకటి ఇవ్వడం జరిగింది, you bacteria ఒకటి ఇవ్వడం జరిగింది, మైకోప్లాస్మా ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ నాలుగిట్లో ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటే థర్డ్ ఆప్షన్ you బ్యాక్టీరియాకి, అంటే ప్లూరో నిమోనియా లాంటి జీవులు వేటి చెందుతాయి అంటే యూ బ్యాక్టీరియంకి చెందడం జరుగుతుంది. అంటే మైకోప్లాస్మా కాదు, ఫంగై కాదు, ఆర్కీ బ్యాక్టీరియా కాదు, గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత వస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే టీఎంవి పరిమాణం ఇవ్వడం జరిగింది. So TMV tobacco mosaic virus అంటే పొగాకు మొజాయిక్ వైరస్ అంటాం. దీని యొక్క పరిమాణం అంటే 1 300 into 10 ఇచ్చాడు, 300 into 5, 300 into 20, 330. So ఇది మనకు రాడ్ షేప్లో ఉంటుంది అలా. సో రాడ్ షేప్లో ఉన్నటువంటి దీనికి వచ్చేసరికి ఏమవుతుందంటే దీని తాలూకా లెంగ్త్ వచ్చేసరికి, వీటి యొక్క పొడవు వచ్చేసరికి ఏమవుతుంది 300 nm ఉంటుంది. అలాగే దీని డయామీటర్ వచ్చేసరికి 20 nm ఉంటుంది. సో కాబట్టి 300 into 20 third option ఏదైతే ఉందో అది మనకి కరెక్ట్ ఆప్షన్ కింద మనం చూస్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా మనకి మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఇంతకన్నా కొద్దిగా టిపికల్గా రావచ్చు, ఇంతకన్నా కొద్దిగా ఏది ఏమైనప్పుడు కూడా లెసన్ అనేది మీరు 100% పర్ఫెక్ట్గా చదవాల్సిందే. సో మీ దగ్గర ఉన్నటువంటి NCERT book అవ్వచ్చు, తెలుగు అకాడమీ అవ్వచ్చు. సో మ్యాక్సిమం మీరు ఇంకా దానికి సంబంధించి ఏమైనా గూగుల్లో సెర్చ్ చేసి కావచ్చు, మ్యాక్సిమం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు గ్యాదర్ చేసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఇంకా బెటర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.